మీకు ఒక చిన్న కథ చెప్తా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన ఒక సగటు యువకుడు, వృద్ధ వయసులో ఉన్న తల్లిదండ్రులు, తన్ని అమితంగా అభిమానించే జీవిత భాగస్వామి, ఒక ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. తను రోజువారీ కూలీ చేసుకుంటూ వచ్చే డబ్బులతో వీళ్ళందరినీ పోషిస్తూ జీవితం సాఫీగా సాగుతున్న సమయంలో దురదృష్టవశాత్తు ఒక రోడ్డు ప్రమాదానికి గురై అబ్బాయి ఐసీయూలో ఉన్నాడు. డాక్టర్లేమో డబ్బులు కడితేనే సర్జరీ చేస్తామన్నారు. తన భార్య పిల్లలతో పాటు ఐసీ బయట కూర్చొని ఏడుస్తుంది. వృద్ధ వయసులో ఉన్న తన తల్లిదండ్రులు ఎలా డబ్బులు ఏర్పాటు చేయాలని ఊరూరా తిరుగుతూ అందరి కాళ్ళు పట్టుకొని డబ్బులు ఇవ్వమని వేడుకుంటున్నారు. అదే సమయంలో ఒక సమూహం ఆసుపత్రికి వచ్చి తన సర్జరీకి కావాల్సిన డబ్బుల్ని అందించి, వారి రక్తం కావాలంటే రక్తం ఏర్పాటు చేసి సర్జరీ అయ్యే వరకు అక్కడే ఉండి వారికి అన్ని విధాలుగా సహకరించి వెళ్ళిపోయారు. ఇంతకీ వాళ్ళు ఎవరా అని ఆరా తీస్తే అప్పుడు తెలిసింది వాళ్ళు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలని, వీళ్ళ అబ్బాయి కూడా ఒక జనసేన పార్టీ కార్యకర్తని, జనసేన పార్టీ కోసం పనిచేసే సమయంలో తను ఒక క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నాడని, ఆ సభ్యత్వం వల్లనే ఈ రోజు జనసేన పార్టీ తనకు అండగా ఉందని, దురదృష్టవశాత్తు సర్జరీ చేసినా కూడా అబ్బాయిని బ్రతికించలేకపోయారు. పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది, వీళ్ళ మనుగడ కూడా ప్రశ్న ప్రశ్నార్థకంగా మారింది. ఆ- ఆ సమయంలో మళ్ళీ అదే జనసేన నాయకులు వీరి వద్దకు వచ్చి ఐదు లక్షల రూపాయల చెక్కుని వారికి అందించి, పిల్లల చదువు బాధ్యతలు మేము తీసుకుంటాం, పిల్లల చదువులకు అయ్యే ఖర్చు మొత్తం మేమే భరిస్తామని హామీ ఇచ్చి వారికి ఒక ఇల్లు కూడా కట్టించడం జరిగింది. జనసేన పార్టీ కోసం పనిచేసే ప్రతి కార్యకర్త చేత క్రియాశీలక సభ్యత్వం తీసుకునే విధంగా మనం ప్రయత్నం మనం చేద్దాం. జూలై పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు జరుగుతున్న క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
యాలో యాలా యాలో రే యాలో.